హాయ్ డియర్స్, ఈరోజు రాయలసీమ స్పెషల్ ఉగ్గాని చేసి చూపిస్తాను. ఈ ఉగ్గాని చాలా తొందరగా అయిపోతుందండి, చాలా టేస్టీగా ఉంటుంది. స్కూల్కి వెళ్ళే పిల్లలకి కానీ ఆఫీస్కి వెళ్ళే వాళ్ళకి కానీ తొందరగా చేసేసుకోవచ్చు, చాలా రుచిగా ఉంటుంది. ఇప్పుడు ఈ ఉగ్గాన్ని ఎలా చేయాలో చూపిస్తాను, పదండి చూద్దాం.
ఉగ్గానీలోకి నేను పావు కేజీ వరకు మరమరాలు తీసుకున్నాను. ఈ మరమరాలని మంచి క్వాలిటీ ఉన్నాయి తీసుకోవాలండి, లేకపోతే ఉగ్గాని బాగా రాదు. ఉగ్గానీలోకి నేను 2 పెద్ద సైజు ఉల్లిపాయలు, 2 పెద్ద టమాటాలు, 5 లేక 6 పచ్చిమిరపకాయలు, కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా కరివేపాకు, ఒక కప్పుడు వేరుశనగకాయ గింజలు, రుచికి తగినంత ఉప్పు, కారం, పసుపు. వేయించడానికి కొద్దిగా ఆయిల్ తీసుకోవాలి. ఇందులో తాలింపులోకి కొద్దిగా ఆవాలు, జీలకర్ర, మినపప్పు తీసుకోవాలి. ఇందులో స్పెషల్ మసాలా వేస్తారు, అది పుట్నాలు, వెల్లుల్లిపాయలు, ఎండుమిరపకాయలు వేసుకోవాలి. కావాలంటే నువ్వులు, పల్లీలు కూడా వేయించి వేసుకోవచ్చు. ఉగ్గానీలోకి పుట్నాల పప్పుతో చేసిన పొడి చాలా రుచిగా ఉంటుంది, ఇది తప్పకుండా వేస్తారు. ఇందులోకి పుట్నాల పప్పు, వెల్లుల్లి రెబ్బలు, ఎండుమిరపకాయలు వేసి ఇంకా కొద్దిగా కరివేపాకు వేసి మెత్తగా కాకుండా కొంచెం పలుకు పలుకుగా గ్రైండ్ చేసుకోవాలి. అలా అయితేనే ఉగ్గాని చాలా రుచిగా ఉంటుంది. ఈ పౌడర్ని నేను చూపించిన విధంగా చేసుకుంటే సరిపోతుంది. ఇంకా ఉల్లిపాయలు, టమాటాలు, కొత్తిమీర, పచ్చిమిరపకాయలు ఇవన్నీ బాగా కడుక్కొని చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసి సిద్ధం చేసుకున్నాను. వేరుశనగ గింజలను కూడా బాగా వేయించి పెట్టుకోవాలండి. ఇవి ఉగ్గానిలోని తాలింపులో కాకుండా ఉగ్గాని అయిపోయిన తర్వాత పైన వేసుకుంటే చాలా రుచిగా ఉంటాయి. ఇప్పుడు మరమరాలు తీసుకున్నాను. ఒక గిన్నెలో మంచినీళ్ళు పోసి ఈ మరమరాలన్నింటినీ వేసి బాగా కలుపుకోవాలి. ఇలా 2 నిమిషాల పాటు చేసి తర్వాత నీళ్లు లేకుండా బాగా పిండేసుకోవాలండి. పిండేసినవన్నీ ఒక గిన్నెలో తీసుకుని పెట్టుకోవాలి. ఇలా నీళ్లు లేకుండా పిండేసిన మరమరాలోని కొద్దిగా ఉప్పు వేసుకోవాలండి. అలా వేస్తే ఉప్పు బాగా పడుతుంది. ఉప్పు వేసుకున్న తర్వాత బాగా కలుపుకొని ఈ మరమరాలని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి గిన్నె పెట్టుకున్నాక అందులో కొద్దిగా ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఈ ఆవాలు, జీలకర్ర, మినపప్పు వేసి వేపుకోవాలండి. ఇది కొంచెం బాగా వేగాలి. వేగిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు ఉన్నాయి కదా, ఇవి కూడా వేసి వేయించాలండి. ఉల్లిపాయ ముక్కలు అంత ఎర్రగా ఎగక్కర్లేదు, కొద్దిగా వేగితే సరిపోతుంది. ఇలా ఉల్లిపాయ ముక్కలు వేగితే సరిపోతాయి. ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయ ముక్కలను వేసి ఒకసారి వేగిన తర్వాత అందులో చిన్నగా కట్ చేసుకున్న టమాటా ముక్కలను కూడా వేసి వేయిస్తున్నాను. ఈ టమాటా ముక్కలు కూడా ఎక్కువసేపు వేయించనక్కర్లేదు, బాగా మెత్తగా అయితే బాగోదండి. నేను చూపించిన విధంగా వేస్తే సరిపోతుంది. ఇందులోని కొద్దిగా పసుపు, ఇంకా కారం కూడా వేసుకోవాలి. వేసి ఒకసారి కలిపిన తర్వాత మంచినీళ్ళు వేసి పిండేసి పక్కన పెట్టుకున్నాం కదా, ఆ మరమరాలను తీసుకుని వేసి కలపాలండి. కలుపుతున్నప్పుడు బాగా గట్టిగా నొక్కేసి కలపకూడదు. ఇలా పై పైన పొడి పొడిగా ఉండేలా కలపాలి.
కలిపిన తర్వాత మనం స్పెషల్గా చేసుకున్నాం కదా ఈ పుట్నాల పప్పు, వెల్లుల్లిపాయలు, కరివేపాకు, ఎండుమిరపకాయలు వేసుకుని పొడి చేసుకున్నాం. ఆ పొడి వేసి కలపాలి. ఇప్పుడు రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలండి. ఇందాక మరమరాలు వేసాం, సరిపోకపోతే చూసుకుని వేసుకోవాలి. ఇవన్నీ బాగా కలిపిన తర్వాత కొత్తిమీర ఉంది కదా కట్ చేసి పెట్టుకున్నది, ఆ కొత్తిమీర కూడా వేసి కలుపుకోవాలి. ఈ కొత్తిమీర వేసి కలిపిన తర్వాత మనం వేయించి పెట్టుకుని చల్లారి పెట్టిన వేరుశనగకాయ గింజలు ఉన్నాయి కదా, అవి వేసుకోవాలండి. ముందే తాలింపుల్లో వేస్తే మెత్తబడిపోతాయి, బాగోవు. ఇప్పుడు వేస్తే పలుకు పలుకు చాలా టేస్టీగా ఉంటాయి. వేరుశనగకాయ గింజల్ని ఉగ్గానిలోకి ఆఖరిని వేసాను కదా, పులిహోరలో కూడా నేను అలాగే వేస్తాను. అలా వేసినప్పుడు నోటికి కరకరలాడుతా చాలా టేస్టీగా అనిపిస్తాయి. ఎంతో రుచికరమైన ఉగ్గాని రెడీ అయిపోయిందండి. ఇప్పుడు టేస్ట్ చూసి ఎలా ఉందో చెప్తాను.
చాలా చాలా బాగుందండి. ఇది చాలా సింపుల్గా ఉంది కదా, నేను చేసిన పద్ధతిలో చేసుకోండి, తొందరగా అయిపోతుంది, చాలా రుచిగా ఉంటుంది. నా వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నా వీడియో చూసి మీ అందరికీ thanks and thank you dears.